పాడుకుని దేవుని నామమును మహింపరుద్దాం. ఉన్నతమైన
రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? నీ జన్మ మనుజాలి పంట సాతానుకే చితిమంట, నీ జన్మ మనుజాలి పంట సాతానుకే చితిమంట, నా జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా. ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? మంచి వారిని ప్రేమించుట మాకిలలో సాధ్యము కాదే, మంచి కార్యములు చేయు స్వభావము మాలో పలకనరాదే. మంచి వారిని ప్రేమించుట మాకిలలో సాధ్యము కాదే, మంచి కార్యములు చేయు స్వభావము మాలో పలకనరాదే. మంచితనమన్నదే లేని, మంచితనమన్నదే లేని వంచకుని కరుణించావా? మహిమను విడిచావా? ధరణికి వచ్చావా? మహిమను విడిచావా? ధరణికి వచ్చావా? ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా? ఎన్నికలేని పాపిని నాకై యేసయ్యా, ఈ ధరణికి వచ్చావా? నీ జన్మ మనుజాలి పంట సాతానుకే చితిమంట, నీ జన్మ మనుజాలి పంట సాతానుకే చితిమంట, నా జీవితమంతా నీ ప్రేమ గీతి పాడుకుంటా. ఉన్నతమైన రాజ్యపు వాసి యేసయ్యా, ఆ మహిమను విడిచావా?
దేవుని స్తోత్రం.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో తల్లాపురం గ్రామస్తులందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నామండి. భేదం ఏమీ లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందండి. భేదం ఏమీ లేదు. భేదం అంటే ఈనాడు పెద్దలని లేదు, చిన్నలని లేదండి. పెద్ద పెద్ద వయసు వారు కానీ చిన్న వయసు గారి వారు కానీ ఏమాత్రం కూడా భేదం లేకుండా మరి ఏ సమ ఏ సమయంలో చనిపోతున్నారో, ఏ సమయంలో మరి హఠాత్తుగా హార్ట్ అటాక్స్ అని అవని ఇవని ఎన్నో వ్యాధుల చేత బాధపడుతూ అనేక మంది రోజు చనిపోవడం చూస్తున్నామండి. ఎన్నో చూస్తున్నాం ఫ్లెక్సీలని. చిన్న వయసులోనే మరి వారిని కోల్పోయాము, వీరిని కోల్పోయాము అని చూస్తూ ఆ కుటుంబానికి ఓదార్పు కావాలని పెడుతూ ఉంటున్నారండి. అలాంటివి చూస్తున్నప్పుడు ఎంతో బాధ, ఎంతో ఆందోళన కలుగుతుంది. అయ్యా కుటుంబం ఎంత ఆందోళన చెందుతుందో కదా అని. అయితే అంత చిన్న వయసులోనే మరి మరణం ఎందుకు వస్తుందంటే, దేవుడు కూడా మరి చిన్న వయసులోనే మరణం పొందాలని ఎప్పుడు కూడా కోరుకోవడం లేదండి. ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా మార్పు చెంది అందరూ కూడా పరిశుద్ధమైన హృదయం కలిగి ఉండాలని, అందరూ కూడా దీర్ఘాయుష్మంతులు అవ్వాలని దేవుడు కూడా కోరుకుంటున్నాడు. కానీ ఈనాడు పాపం అనేది చాలా పరిపక్వం అయిపోతుందండి. చాలా ఎక్కువగా అధికముగా పాపం అనేది చెలరేగిపోతుంది. మరి పాపము అనేది ఫోన్స్ ద్వారా కానీ, మరి ఈనాడు టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల అనేక మందికి పాపం అనేది చాలా సమీపంలోకి వచ్చేసిందండి. చాలా మంది పాపం చేయడం వల్ల మరి చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోతున్నారు. ధనికులని లేదు, పేదవారని లేదు, ధనమున్నవారు మాకు ఎలాంటి వ్యాధులు వచ్చినప్పటికీ కూడా ఏం పర్వాలేదు, మా దగ్గర కోట్లకు కోట్లు ఆస్తులు ఉన్నాయి కదా, మరి ఎలాంటి వ్యాధులు వచ్చినప్పటికీ మేము ఏ దేశానికైనా వెళ్ళిపోతాము, ఎంతటి వైద్యుల చేతైనా మేము చికిత్స పొందుతాము అనుకొని మరి అన్ని దేశాలకు కూడా వెళ్తున్నారు. కానీ ఎక్కడ దేశానికి, ఏ దేశానికి ఎన్ని సముద్రాలు దాటి వెళ్ళినప్పటికీ కూడా మరి వైద్యులందరూ కూడా చికిత్స చేసినప్పటికీ ఆఖరికి మేము చేయవలసింది చేసాము, ఆ పైన దేవుని దయ అని చెప్తారండి. కాబట్టి ఈనాడు ప్రతి ఒక్కరూ కూడా పాపం చేస్తూ మరి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. ఆ పాపాలన్నీ విడిచిపెట్టి ఎప్పుడైతే దేవుని ఆశ్రయిస్తామో, దేవుని యందు విశ్వాసం ఉంచుతామో, అప్పుడే దేవుడు అనుగ్రహించే మహిమను పొందగలమండి. అసలు మహిమ అంటే ఏమిటి, ఆ మహిమను మేము ఎందుకు పొందుకోవాలి అనుకుంటే, ఈ జీవిత కాలం అంతా కూడా మనం శ్రమించినప్పటికీ యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచకపోయినట్లయితే మనం మరణించిన తర్వాత మనలో ఉన్న ఆత్మ నరకానికి వెళ్తుందండి. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి యందు నమ్మిక ఉంచుతామో అప్పుడు మన ఆత్మ పరలోకానికి చేర్చబడుతుంది. ఆ పరలోకంలోనే మహిమ అండి, ఎంతో గొప్ప మహిమ ఉన్నది. అక్కడ ఆకలి దప్పికలు ఉండవు, సుఖ దుఃఖ ఏమాత్రము కూడా దుఃఖం అనేది ఉండదండి. నిత్య సంతోషముతో దేవుని ఆరాధిస్తూ అక్కడ ఎంతో సంతోషముతో ఉంటాము. కానీ ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచమో మరి మన ఆత్మ నశించిపోయి నరకానికి వెళ్తుంది. అక్కడ నిత్యాగ్ని ఎప్పుడూ కూడా మరి అగ్ని ఆరదు, పురుగు చావదు అన్నట్టుగా మరి ఎంతకాలం నిరంతరం కూడా ఇంకా ఆత్మ నరకంలో కాలుతూనే ఉంటుందండి. మరి ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారి యందు విశ్వాసం ఉంచుతారో ఆయన ఆ మహిమను విడిచి మరి తండ్రి వద్ద ఆయన ఎంతో మహిమలో ఉండేవారు. ఆయన సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, శ్రీమంతుడండి. ఆయనకి ఏమాత్రం కూడా లోటు లేదు. కానీ నా ప్రజలను కాపాడడానికి ఎవరు వెళ్తారని తండ్రి అడిగినప్పుడు అంతటి భాగ్యాన్ని విడిచిపెట్టి దేవుడు ఈ లోకానికి వచ్చి ఇక్కడ శరీరధారిగా ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో మరి కేవలం సామాన్యుని వలె జీవిస్తూ, మరి ప్రజలందరి మధ్య సామాన్యుడిగా జీవిస్తూ ఇక్కడ ఏమాత్రం కూడా ఒక నివాసం ఉండుటకు ఒక గుడారం కూడా లేకుండా ఆయన జీవిత కాలం అంతా కూడా తండ్రి చిత్తము నెరవేర్చుటకే మనందరి పాపముల నిమిత్తము ఆయన ప్రాణాన్ని అర్పించడానికి వచ్చి ఆయన మహిమను మరలా తిరిగి ఆయన మరణించి తిరిగి ఆయన మూడో రోజున లేపబడి మరి తండ్రి యొద్దకు మరలా మహిమలోనికి చేర్చబడ్డారండి. అదే విధంగా మరి ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారి యందు నమ్మిక ఉంచి ఆయన మన పాపముల నిమిత్తం మరణించారని నమ్మి ఆయన యందు రక్షింపబడాలని, ప్రతి ఒక్కరూ కూడా తిరిగి తండ్రి యొద్దకు మహిమలోనికి చేర్చబడాలని తండ్రి కోరుకొనుచున్నారు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎలా అయితే తండ్రి చిత్తమును నెరవేర్చి ఆయన వద్దకు తిరిగి మరలా వెళ్ళారో, అదే విధంగా ఎందరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారందరూ కూడా దేవుని కుమారులు కుమార్తెలు అనబడతారని కూడా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉందండి. మరి మనందరినీ కూడా దేవుడు ఆయన కుమారులు కుమార్తెలుగా అనుకుంటున్నారు, చూస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా తిరిగి ఆ మహిమలోనికి చేర్చబడాలని దేవుడు కోరుకుంటున్నాడండి. కాబట్టి ఈ పాప జీవితాన్ని, ఈ పాప సంబంధమైన ఆలోచనలను విడిచిపెట్టి మనకు దీర్ఘాయుషు కావాలని, అకాల మరణాలు తగ్గాలని, మనం అందరం కూడా మరి దేవుని యొద్దకు చేర్చబడాలని దేవుడు ఎంతగానో కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ మాటలన్నీ కూడా వింటున్న మీరందరూ కూడా ఆలోచించి మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో, మరి ఎందు ఏ కారణం చేత ఆయన మరణించారో మీరు ఇంకనూ తెలుసుకోవాలనుకుంటే గనక మా యొద్దకు వచ్చినట్లయితే కరపత్రాలు ఉన్నాయండి. అవి తీసుకొని మీరు చదివినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఇంకనూ మీరు తెలుసుకోగలుగుతారండి. ఆయన యందు విశ్వాసం ఉంచుతారు. మీ దగ్గరలో ఉన్న దేవుని మందిరాలకు వెళ్ళినా కూడా ఆయన గురించి మీరు తెలుసుకోగలుగుతారండి. అట్టి కృప దేవుడు ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
మహాపరిశుద్ధుడు, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనాలు నాయన. ఈ తల్లాపురం గ్రామాన్ని నా ప్రభా నువ్వు ఎంతగానో ప్రేమిస్తున్నావు కనుక నాయన, ఇప్పుడు చెప్పబడిన మాటలు నాయన నాయన మైకేయంత్రం ద్వారా ఎంతమంది అయితే విన్నారో వారి హృదయాన్ని నాయన ప్రభ ప్రేరేపించండి దేవా. వారిని మిమ్మల్ని ఆకర్షించుకుని తండ్రి, నీ వందనాలు నాయన. నాయన నా ప్రభ ఈ నాయన విత్తిన ఈ వాక్యాన్ని నాయన ప్రభ అర్థం చేసుకునే జ్ఞానం వివేచన వారికి దయచండి. అవును నాయన, నీ ఉన్నతమైన నీ మహిమను విడిచి లోకానికి వచ్చా ఆ ఉన్నతమైన మహిమలో మేమందరము నీతో పాటు ఉండాలని, ఈ తల్లాపురం గ్రామాన్ని ఈ విధి బిడ్డలందరూ నీతో పాటు ఉండాలని నువ్వు ఆశపడుతూ నాయన చెప్పబడిన మాటలను బట్టి వారు గ్రహించుకుంటూ నాయన నువ్వు నిజమైన దేవుడు అని, రక్షకుడు అని నాయన ప్రభ వారి నోటితో ఒప్పుకొని నాయన వారి పాపాలను విడిచిపెట్టడానికి నీ కృప చూపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అతి మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వినయంతో అడుగు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.